మా అమ్మగారు మీ పేరేంటి? ఇప్పుడు మాట్లాడండి, ఇందాక ఏదో చెప్తున్నారు పాపం.
పేరంట, పేరు పేరు.
ఓహో, వినబడదా?
జమున.
ఏ పేరు?
పేరు చెప్పా, పేరంట.
జమునమ్మ, బంక జమున.
జమున.
ఇది కొడుకు కొనుక్కున్నానమ్మా, ఎవ్వరూ లేరు.
అదే అండి,
ఏట్రా?
అదే మా నాన్నగారు లేరండి,
దిక్కుమాలి చచ్చింది.
ఎవరికి?
మాకండి ఏడుతుంది అందుకనండి.
అవునా? ఈవిడ నీకు అమ్మమ్మ, నానమ్మ?
అదే నానమ్మ అండి.
నానమ్మ అంటే ఎలాగా?
అంటే నాన్న వాళ్ళ అమ్మగారండి.
నాన్న వాళ్ళ అమ్మగారేనా? మీ నాన్నగారు ఏరమ్మా?
లేరండి,
లేరంటే
బాగా బుర్ర.
చనిపోయాడండి.
చనిపోయారా?
చనిపోయాడండి
ఎలా చనిపోయారు తల్లి?
తాగుడు వల్లండి.
మీ అమ్మగారు
మా అమ్మగారు ఉన్నారండి.
ఏరు ఎక్కడున్నారు?
అదే షాప్కి వెళ్ళారండి, డ్యూటీకి వెళ్ళిందండి.
డ్యూటీకి వెళ్ళిందా? ఆహాహా. మీ సొంత నాన్నమ్మేనా?
నానమ్మ, సొంత నానమ్మ.
నాన్నగారు చనిపోయారు. అమ్మ ఏం పని చేస్తుందిరా?
హోటల్ పని అండి.
హోటల్లో చేస్తుందా? అంటే ఏం చేస్తారు?
నా హోటల్ పని ఏటీఎం బిర్యానీ షాప్లో చేస్తారండి.
ఆహా. ఎంత ఇస్తారు జీతం?
350 అలాగా రోజు వెళ్తారండి.
రోజు వెళ్తారమ్మా? రోజు వెళ్తారు. రోజు వెళ్తే మీకు ఇంట్లో పోషణ జరుగుతుంది. ఎందుకంటే మీకు మీ నాన్న లేరు, ఇంక ఈవిడేమో పెద్దది అయిపోయారు. అందువల్ల మీ అమ్మగారు పని చేయాలి. మీ అమ్మగారు పని చేస్తే మీరిద్దరు తింటారు, అంతేనా? నువ్వేం పని చేయవా తల్లి? చదువుతున్నావు పని? ఏం చదువుతున్నావు?
అదే 10th అండి.
10th అయ్యిందా? అయిపోయిందా? లేకపోతే ఇప్పుడు నడుస్తుందా 10th?
10th ఇంకా 10th అయిపోయిందండి.
ఎన్ని రోజులైంది 10th అయ్యి?
ఒక నెల రోజులు అయ్యిందండి.
10th అయిపోయి నెల రోజులైందా?
ఇంటికాడ ఉన్నానండి, ఎక్కడికి వెళ్ళాను.
చదవట్లేదు, స్కూల్కి వెళ్ళట్లేదా? ఎన్ని రోజుల నుంచి వెళ్ళట్లేదు?
ఒక 5 నెలలకి నుంచి వెళ్తలేదు. నాన్నగారు లేరని మానేశానండి.
నాన్నగారు ఎప్పుడు చనిపోయారు?
ఒక 5 నెలల తర్వాత.
ముందు చనిపోయారా? ఈ మధ్య కాలంలోనే చనిపోయారా?
అవునండి.
బాగా చూసుకునేవారా నాన్న? ఎలా చూసుకునేవారు? రోజు పని చేసుకుని వచ్చిన డబ్బులు తాగేసి ఇంటికి వచ్చి పడుకుని పోయేవారు జాగ్రత్తగా?
లేదండి, నా అమ్మని బాగా చూసుకునేవారండి.
డబ్బులు తెచ్చేవారు ఇంటికి? సరే, ఓకే, అయిపోయింది. నాన్నమ్మకి ఏమైంది ఇక్కడ?
ఇక్కడ నాన్నమ్మకి క్యాన్సర్ వచ్చేసిందండి.
క్యాన్సరా?
క్యాన్సర్ అండి.
ఓ, క్యాన్సర్ మా అమ్మకి. అయ్యో పాపం.
ఇక్కడ కొన్నంత ఆసిపోయిందండి, అందుకనండి.
అవునవును అవునవును. మరి హాస్పిటల్కి తీసుకెళ్ళలేదా?
హాస్పిటల్కి రమ్మంటే రానంటుందండి.
అమ్మ జమున, ఏం హాస్పిటల్కి ఎందుకు రావట్లేదు? హాస్పిటల్కి ఎందుకు వెళ్ళట్లేదు?
హాస్పిటల్కి అంట, హాస్పిటల్కి.
ఇంజక్షన్ అంటే భయమా?
గోపురా మాపురా గోపురా మాపురా.
ఏట్రా?
నాకు అర్థం కాలేదండి ఇప్పుడు చెప్పింది సరే.
చిన్నప్పటి నుంచి పెరుగుతున్నావు కదా, వాళ్ళ మా భాష నీకు అర్థం అవ్వాలి. ప్రతిదానికి నవ్వుతున్నావు ఎందుకు?
అంటే పిల్లలు అన్నారా రమ్మని నుంచి తీసుకొస్తానే అబ్బాయి అబ్బాయి పోయారమ్మా.
ఏంటమ్మా అది తీసి మాట్లాడు, నార్మల్గానే నీ మాట అర్థం కావట్లేదు. ఏంటి ఇప్పుడు చెప్పు నీ బాధ. హాస్పిటల్కి ఎందుకు వెళ్ళట్లేదు?
హాస్పిటల్కి రమ్మంటేని రాను అంటుందండి.
ఎందుకండి?
ఏమో తెలియదండి.
ఏం అడగలేదేటండి?
అన్నానంటేనే రాను అంతమని అటు ఇటు తిప్పించేస్తున్నారు అంటుందండి.
బాగలేదమ్మా నువ్వు.
అన్నం అది తింటున్నారా?
కొంచెం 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 తింటున్నారండి చారుతోని.
ఓ, చారుతో తింటున్నారా? మందులే వాడట్లేదా?
ఏమా ఆ పుట్లో మందులు అయ్యో వాడేదండి. ఇప్పుడు మందులు మానేసింది.
కాదు
మందులు మానేసిందా? ఏమ్మా?
మానేసింది.
రోజు కాదు.
మాత్రలు వాడితే ఇదంతా ఆసిపోతుందండి.
అయ్యో,
మందులు వాడతాను.
మందులు వాడితే వాసిపోతుంది. అలా జరగదు కదా, మందులు వాడితే తగ్గుతుంది కదా. ఆపరేషన్ ఏదో చేస్తారేమో కదా దానికి ఒకసారి.
ఆపరేషన్
మీకు తెలుసండి ఈవిడ గురించి ఏటో?
కరెంట్ పెడతానంటే పవర్ పెడతానన్నారండి.
కరెంట్ పెడతానన్నారు.
అన్నారు. అయితే తట్టుకోదండి, దాన్ని ఆఫ్ చేశారు సార్ మేడం గారు.
పెద్ద ఆవిడ కరెంట్ పెడితే తట్టుకోలేరనా? మరి ఇంకా అలాగే వదిలేస్తారా?
ఆఫ్ చేశారు. మెడిసిన్ ఇస్తున్నారండి. ఆ టాబ్లెట్లు వేసుకుని దానికి అదే ఇంకా ట్రీట్మెంట్. హాస్పిటల్కి తీసుకెళ్ళాము, క్యాన్సర్ హాస్పిటల్కి. సెట్ అవ్వదమ్మా, అది ఎక్కువైపోయింది.
వయసు తట్టుకోలేక.
అది
అయ్యో,
నేనే 2 సార్లు తీసుకెళ్ళాను.
శ్వాస కూడా సరిగ్గా ఆడదేమో, ముక్కు మొత్తం క్లోజ్ అయిపోయింది ఈవిడికి.
నాకు దాని గురించే మీ ప్రార్థన చేసి నాకు చలించిపోయి అదే ఏదో కొద్ది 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 ఏదో సాయం చేస్తారని.
పాపం. నేనేం చేస్తాను, నేనేం చేస్తాను? కరెక్టేలే కానీ ఇప్పుడు డాక్టర్లే చేయొద్దు చేయను అన్నప్పుడు నేనేం చేయలేను కదా.
అదమ్మా. జాగ్రత్తలు అయితే నో అన్నారండి. అవునమ్మా.
వాళ్ళు ఏదైనా ఆపరేషన్ చేస్తాము ఆర్థికంగా చూసుకోండి అంటే నేను ఏదైనా పోన్లే పాప నా చేయగలను, వాళ్ళే చేయలేను అంటే.
అవును. అవును. అవునమ్మా.
వీళ్ళ కొడుకు ఎలా చనిపోయారు?
ఆయనండి బట్టీలకి వెళ్ళేవారమ్మ. ఇటుక బట్టీలకి వెళ్ళేవారు. అమ్మాయిని పెంచుకున్నారమ్మ.
అలా ఈ అమ్మాయికి తెలుసా విషయం?
తెలుసండి. ఎవరికండి?
మీ అమ్మాయికి పెంచుకుంటున్నారని.
ఏమనండి? అప్పుడు తెలుసండి. ఆల్రెడీ పెద్ద అయిన తర్వాత తీసుకొచ్చారండి.
బాగానే చూసుకునేవాడా వీళ్ళ నాన్న బ్రతుకునేటప్పుడు?
అది బాగా చూసుకునేవాడండి.
బాగానే చూసుకునేవారా?
హెల్త్ ప్రాబ్లం వల్ల అది కూడా నేనే తీసుకెళ్ళాను హాస్పిటల్కి.
అవునా? తిను ఎందుకు స్కూల్కి వెళ్ళలేదు? ఎందుకు నువ్వు వెళ్ళట్లేదు? ఫోన్ పట్టుకొని కూర్చుని ఉంటున్నావా?
లేదండి.
మరి ఎందుకు చదువు మానేసుకున్నావు?
వెళ్ళడానికి చాలా దూరం అండి.
ఏ అంత దూరం అండి? ఈ వయసులో నీకు దూరం గురించి ఆలోచిస్తున్నావా? ఫోన్లో ఒకటి మీకు వచ్చేయటం వల్ల టైంపాస్ ఇంట్లో బాగా జరుగుతుందా?
లేదండి. తిన్నారండి?
ఇంకా తినలేదండి.
టైం ఎంత అయిందండి? 4 అవుతుందండి. ఏం తినలేదు?
మామూలుగా ఆకలాగండి.
పొద్దున్నే ఏం తిన్నారండి?
టిఫిన్ తిన్నానండి.
టిఫిన్ ఏంటండి?
ఇడ్లీ అండి.
మా అమ్మకి పెట్టావా? పోనీ అన్నం పెట్టావా?
నాన్నమ్మ వండుకుందండి, మా అన్న తిందండి.
ఏంటి ఈ ఇల్లు మళ్ళీ 2 పోర్షన్లా?
రెండండి బెడ్రూమ్.
ఆహా, మా అమ్మ వంట వేరు, నీ వంట వేరు మళ్ళీని. ఆవిడే వంట చేసుకుంటారు. ఆవిడకి ఇంత అన్నం పెట్టలేరా?
అది అమ్మ ఓసారి మా అమ్మ అన్నం పెడుతుంటే వద్దంటదండి ఈవిడ.
ఏ?
అసలు మా వంట మా కూరలో బాగా వంటదండి, అందుకేనండి వండుకుంటారు.
మళ్ళీ అదొకటి ఉందా మా అమ్మకి? ఓ మామ జమునమ్మ, ఏమమ్మా మీ కోడల వంట నచ్చలేదు అంటున్నావు? వినబడదు కనబడదు. ఆ ముద్ద ఏదంత పెడితే ఇప్పుడు కోడలు తినొచ్చు కదా, మళ్ళీ రకాలు ఎందుకు ఎంచుతారు? ఒంట్లో బాగాలేదని చెప్పి ఏదో పెడతారు, మళ్ళీ కోడళ్ళకి మళ్ళీ ఇది పెడతారు, మీరు వంటలు టేస్ట్లు ఎంచుతారు. వాళ్ళు తినే దాంట్లో ఇంత పెట్టినప్పుడు తినండి శుభ్రంగా, పక్కన మనుషులు ఉండేటప్పుడు వండి పెడుతున్నప్పుడు మళ్ళీ ఎందుకు కోడళ్ళు అత్తలు సాధింపుల మధ్యలో మళ్ళీని అలా ఉండకూడదమ్మా. నీకు ఒంట్లో బాగాలేనప్పుడు వాళ్ళే చూసుకోవాలి, అర్థమైందా? జమున వినబడదు, నేనేమన్నా ఆవిడకి వినబడదు. సరే పోన్లే. ఆ రేషన్ ఇప్పుడు ఆవిడ అడిగినా కూడా అమ్మా అమ్మా
ఏంటండి
టింగ్ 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 అట పిలచ్చు కదా మామను చూసి
నాన్నమ్మ కేకేస్తున్నారు.
కేకేస్తున్నారు. తిన్నావా? ఏం తిన్నావు?
ఏం తిన్నామంటున్నారు?
తిన్నావా?
చారు.
చారా? కూర? కూర ఏం ఎందుకు ఉత్తిసారు కూర?
ఉత్తి చారు.
అంగలే అమ్మమ్మ అంటే వచ్చేస్తుందంటండి.
మరి చారు బెండకాయ లేకపోతే ఆనపకాయ అన్నీ కూరలు
మీ కోడలు ఏమనాలి నేను? మీ కోడలు వంట చేసి నీకు అన్నం పెట్టదా? వినబడదు రామచంద్ర. సరే తీసుకురండి, అదే పోయిందిలే. కానీ ఇంకా వినబడిన వాళ్ళతో పెట్టుకుంటే మనం కష్టం. మారండి అమ్మ మారండి. ఇప్పుడు సుమారుగా 60 ఏళ్ళు దాటి 70 ఏళ్ళు దగ్గర దగ్గర ఉంటాయి అనుకుంటాను. పెద్ద ఆవిడ, పైగా ఆరోగ్యం బాగాలేదు, అయినా కూడా మళ్ళీ పక్కనే ఉన్న కోడలు మనవరాళ్ళు చేసుకున్న వంట తినడానికి కూడా ఈవిడ ఆలోచిస్తున్నారు. మరి రీజన్ ఆవిడకి తెలియాలి. ఒకవేళ కారం అది ఎక్కువ వేసేస్తున్నారేమో అందుకని తినట్లేదేమో మరి. ఎందుకంటే ఈవిడ కోసం నాలుగు వంటలు కారం తగ్గించుకోరు కదా, సో అది రీజన్ అయి ఉంటుంది. కారం గట్టిగా వేస్తే ఆవిడకి హెల్త్ బాగాలేదు కదా, ఈవిడ తగ్గట్టుగా వంట చేస్తే ఆవిడ ఖచ్చితంగా తింటారు, ఆవిడ అనడానికి కూడా లేదు.
సరే
అర్థమైందా? కొంచెం పెరుగన్నం అలాగే ఏమైనా ఉంటే మజ్జిగలు ఏమైనా ఉంటే ఇస్తూ ఉండండి.
సరే అండి, సరే.
మీరే తినేయటం కాదు, ఆవిడ ఒంట్లో బాగాలేదు కాబట్టి, ఆవిడ క్యాన్సర్ పేషెంట్, ఇంకా ఆవిడ పాపం ఓపికగా అలా ఉన్నారు. ఈ రేషను మీకు కాదు, మా అమ్మకే ఇస్తున్నాను. ఆవిడ ఒంట్లో బాగాలేదు కాబట్టి ఆవిడకే అందిస్తున్నాను, సరేనా?
సరే.
రారా అమ్మ, తీసుకురండి. అందులో ఏమున్నాయో నాన్నమ్మకి చెప్పు నేహ, ఒక్కొక్కటి తీసి ఏంటో ఇవన్నీ నీకే అని చెప్పేసి ఇవ్వు.
ఇది పందార, నీకే పందార ఇచ్చారు.
నీకే నీకే
నీకే ఇచ్చారు పందార. నూనె ప్యాకెట్ నీకే. ఉప్మా నూక ఇదిగో, షాంపూలు ఇగో, సబ్బులు నీకే.
ఇవన్నీ తీసుకెళ్ళి మామ ఇంట్లో పెట్టాలి. ఆ ఇల్లా ఇది మీ ఇల్లా? సరే అయితే మామ ఇంట్లోనే పెట్టు. మమ్మ జమున మామ, చీర చీర కావాలా? చీర నీకే, చీర కట్టుకో.
ఇప్పుడే.
ఎవరికి మళ్ళీ ఎవరికి ఇచ్చికు, నీకే, ఓకేనా? నీకు మమ్మ. నీకు 5,000 ఇస్తున్నాను మమ్మ, డబ్బులు ఇస్తున్నాను. డబ్బులు తీసుకుంటావు కదా?
డబ్బులు ఇస్తున్నా 5,000 అంటే 5,000.
డబ్బులు అనేసరికి మామకు హుషారు వచ్చినట్టుంది, లేస్తున్నట్టుంది మామ.
ఓ సరే అండి.
తర్వాత 5,000లో 4,000 మా అమ్మకి, 1,000 రూపాయలు నువ్వు ఏదైనా డ్రెస్ కొనుక్కో, సరేనా? ఇప్పుడు
నానమ్మ ఎప్పుడు నానమ్మ డబ్బులు ఏమీ ఇవ్వదండి.
ఫంక్షన్ అంతా ఏం చేసుకుంటుంది మా అమ్మ?
ఏమో తెలీదండి, ఇంట్లో
దాస్తుందిలే, ఏదో ఒక రోజు బయటపడతాయిలే.
ఏమో తెలీదండి. ఇమ్మంటే అసలు ఇవ్వదండి.
ఇవ్వదా? పోన్లే, అందుకనే మా అమ్మకి 4,000 ఇస్తాను, నువ్వు 1,000 రూపాయలు తీసేసుకో, సరేనా? ఇందులో 1,000 రూపాయలు మా పాపకి ఇచ్చేసాయి, బట్టలు కొనుక్కుంటుంది,
అర్థమైందా?
సరేనా? జమునా ఇచ్చి తీసుకో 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 తీసుకోలే.
నాకు ఇచ్చేస్తుంది బాబు,
పోన్లే, ఇవ్వదన్నావు కదా, దొరికావు దొంగ.
నాకు ఇచ్చేస్తుందండి బాబు.
ఇచ్చేసింది చూసావా డబ్బులు?
అంద ముసలోళ్ళు కదా అని చెప్పేసి అనేస్తారు.
అంటే ఆవిడకి లేదు.
దొరికిపోయావు చూసావా?
కాదు.
నేను వచ్చాను, మా అమ్మ మారింది, నీకు ఇస్తుంది డబ్బులు. ఇకపైన అలాగే ఇస్తుందిలే, వాళ్ళు ఏదైనా ఫంక్షన్ వస్తే ఇస్తుంది, మీరు కొంచెం చూస్తూ ఉండండి, సరేనా? పాపం ఆవిడకి నేను ఏం మాట్లాడినా కూడా వినబడదు కాబట్టి పరిస్థితి ఏదో మీకు అర్థమైంది కదా. కొడుకు లేడు, చనిపోయాడు. వచ్చిన ఫంక్షన్తో ఆమె బ్రతుకుతున్నారు. ఇక తల్లి కూతుర్లు వచ్చేసి వాళ్ళ అమ్మగారు ఏదో హోటల్లో పనిచేస్తూ ఉంటే ఈ అమ్మాయి ఇంట్లో కూర్చొని సెల్ ఫోన్ చూసుకొని వీడియోలు చూస్తుందన్నమాట. రేపటి నుంచి ఈ అమ్మాయి ఎందుకు స్కూల్కి వెళ్ళలేదు కొంచెం ఆలోచించి స్కూల్కి పంపించండి.
నేను ఆలోచించి చెప్తాను. నేను పట్టించుకోలేదు.
నువ్వు ఇంట్లో మాత్రం ఉండకు, స్కూల్కి వెళ్ళి నాన్న, చదువుకు ఇంకా చిన్నపిల్లవే కదా, నువ్వేం పాస్ అవ్వక్కర్లేదు. స్కూల్కి వెళ్తే ఆటోమేటిక్గా కొంత జ్ఞానం అనేది ఇది అవుతూ ఉంటుంది. చదువు వెళ్ళండి, స్కూల్కి వెళ్ళండి.
సరే.
సరే, ఇదే అన్నమాట పరిస్థితి. వీళ్ళకి అందుకనే హెల్ప్ చేయడానికి వచ్చాను. నేను వెళ్ళొస్తానే మామగారు,
కానీ.
వెళ్ళొస్తాను, నమస్కారం. హ్యాపీగా బాగుండాలని కోరుకుంటున్నాను నేను. దేవుడు తొందరగా మీకు అనారోగ్యం క్యూర్ చేసేసి మంచిగా ఆహారం తిని మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను తల్లి. వెళ్ళొస్తానమ్మా, రే బాయ్ రా.